Formula E car కేసులో ఏసీబీ విచారణ కొనసాగుతోంది. ఈ కేసులో బిఎల్ఎన్ రెడ్డిని ఏసీబీ విచారిస్తోంది. కేటీఆర్, అరవింద్ కుమార్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా బిఎల్ఎన్ రెడ్డిని ఏసీబీ ప్రశ్నిస్తోంది. ఈ కేసులో ఇప్పటికే బిఎల్ఎన్ రెడ్డిని ఈడీ విచారించింది. ఎవరి ఆదేశాలతో నగదు బదిలీ చేశారు, ఎవరు ఆదేశిస్తే ప్రొసీడింగ్స్ పూర్తి చేశారు, హెచ్ఎండిఏ బోర్డు నుంచి బదిలీ అయిన 45 కోట్లపై ప్రశ్నలు అడుగుతున్నట్లు సమాచారం. ఇప్పటికే కేటీఆర్, అరవింద్ కుమార్ను ఏసీబీ ప్రశ్నించింది. ఈ ఇద్దరి స్టేట్మెంట్స్ ఆధారంగా బిఎల్ఎన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నట్లుగా తెలుస్తోంది. దాదాపు 7 గంటల పాటు ఐఏఎస్ అరవింద్ కుమార్ని విచారించారు. నిన్న 6 గంటల పాటు కేటీఆర్ని ఏసీబీ అధికారులు విచారించారు. ఈ రోజు బిఎల్ఎన్ రెడ్డిని విచారిస్తున్నారు. బిఎల్ఎన్ రెడ్డి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు పోలీసులు. అప్డేట్స్ ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
ఈ ఫార్ములా కేసులో ఈరోజు విచారణకు హాజరైనటువంటి బిఎల్ఎన్ రెడ్డిని దాదాపు 2 గంటల పాటు సుదీర్ఘంగా ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. ఇంకా విచారణ కొనసాగుతూనే ఉంది. సాయంత్రం వరకు ఈ విచారణ కొనసాగే అవకాశం ఉంది. మనం చూసాం, గతంలో అరవింద్ కుమార్ దాదాపు 7 గంటల పాటు విచారించారు. నిన్న కేటీఆర్ ని దాదాపు 7 గంటల పాటు విచారించారు. వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. ముఖ్యంగా విదేశీ కంపెనీకి 55 కోట్ల మేరకు నిధులు అక్రమంగా బదిలీ అనేది వీరిపై వస్తున్నటువంటి ప్రధాన అభియోగం. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ నిబంధనలు ఉల్లంఘించారనేది ఏసీబీ అధికారులు ఇప్పటికే కేసు నమోదు చేసుకుని జరిగింది. సెక్షన్ 13 sub-clause 1, 13 sub-clause 2 read with act తో పాటు 409, 120B కింద వీరిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఇద్దరు స్టేట్మెంట్ నమోదు చేసుకున్నటువంటి ఏసీబీ అధికారులు తాజాగా ఈ రోజు బిఎల్ఎన్ రెడ్డి స్టేట్మెంట్ నమోదు చేసుకున్నారు. బిఎల్ఎన్ రెడ్డి ముఖ్య పాత్ర ఏంటంటే ఇందులో డబ్బులు బదిలీ చేయడంలో బిఎల్ఎన్ రెడ్డి కీలక పాత్ర పోషించాడు. బ్యాంకుల నుంచి డబ్బులు విదేశీ కంపెనీ ఎఫ్ఈఓ కంపెనీకి ట్రాన్సాక్షన్ చేయడంలో ఈ బిఎల్ఎన్ రెడ్డి కీలక పాత్ర పోషించారనేది ఇప్పటికే ఏసీబీ అధికారులు కొన్ని ఆధారాలు సేకరించారు. హిమాయత్ నగర్లో ఉన్నటువంటి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి డబ్బులు మొత్తం కూడా బదిలీ అయినట్లు ఇప్పటికే ఏసీబీ అధికారులు కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు. కాబట్టి అసలు బదిలీ చేయాలని ఆదేశాలు జారీ చేసింది ఎవరు, ఎవరు ఆదేశాలు జారీ చేస్తే మీరు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ వెళ్లి డబ్బులు బదిలీ చేశారు, వీటన్నిటికి సంబంధించిన వివరాలపై కూడా ఏసీబీ అధికారులు ప్రశ్నిస్తున్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది. మరి గతంలో బిఎల్ఎన్ అటు అరవింద్ కుమార్ ఇచ్చిన స్టేట్మెంట్ తో పాటు కేటీఆర్ నిన్న కేటీఆర్ ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ముందుంచి ప్రశ్నిస్తున్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది.
సునీల్,
సునీల్,
విచారణ ముగిసిన తర్వాత నిన్న కేటీఆర్ దాదాపు 80 పైచిలకు, ప్రాబబ్లీ 82 క్వశ్చన్స్, 82 ప్రశ్నలు నాకు సంధించారు. అడిగిన ప్రశ్నలే అడిగారని. ఈరోజు బిఎల్ఎన్ రెడ్డిని కూడా అంతే సంఖ్యలో ప్రశ్నలు అడిగే అవకాశం ఉందా?
అంటే కేటీఆర్ కేసులో A1గా ఉన్నాడు, కీలక సూత్రధారి, ప్రధాన సూత్రధారి కానీ ఏసీబీ అధికారులు భావిస్తున్నారు కాబట్టి కొన్ని ఎక్కువ క్వశ్చన్స్ అడిగి ఉంటారు. కానీ ఈ రోజు వీరికి సంబంధించిన దాంట్లో కేటీఆర్ తో అడిగినటువంటి ప్రశ్నలతో పాటు వీరి పాత్ర ఏంది ఈ కేసులో, ఎందుకంటే ఈ కేసులో పై అధికారులు ఆదేశాలు చేస్తేనే తాము అమలు చేశామని అరవింద్ కుమార్ అదే చెప్పారు. మరి ఈ రోజు అరవింద్ కుమార్ ఆదేశాలు జారీ చేస్తేనే బిఎన్ రెడ్డి డబ్బులు ట్రాన్సాక్షన్ చేశారా, మరి ఇంకా పైన ఉన్నటువంటి అధికారులు ఏమైనా ఒత్తిడి చేశారా, వీటన్నిటి అంశాలపై కూడా ఈ రోజు బిఎన్ రెడ్డిని సుదీర్ఘంగా ఏసీబీ అధికారులు విచారించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ ఫార్ములా కార్ రేస్ కేసులో బిఎన్ రెడ్డి డబ్బులు బదిలీ చేయడంలో కీలక పాత్ర పోషించాడనేది వీరిపై వస్తున్న ప్రధాన అభియోగం. ఎందుకంటే గతంలో హెచ్ఎండిఏ నుంచి ఈ నిధులు మొత్తం కూడా బదిలీ కావడం జరిగింది కాబట్టి అప్పుడు హెచ్ఎండిఏలో ఇతను మాజీ చీఫ్ ఇంజనీర్ గా పనిచేశాడు. ఇంజనీర్ గా పనిచేస్తున్న సమయంలో డబ్బులు ట్రాన్సాక్షన్ సంబంధించిన ఆర్థిక లావాదేవీల అంశాలు మొత్తం కూడా బిఎన్ రెడ్డి చూసుకున్నాడు. బిఎన్ రెడ్డి దగ్గరుండి డబ్బులు బదిలీ చేశాడని ఇప్పటికే ఏసీబీ అధికారులు ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు కాబట్టి ఈ కేసులో A3గా అతన్ని ఏసీబీ అధికారులు పొందుపరిచారు. A3గా బిఎన్ రెడ్డిని, A2గా అరవింద్ కుమార్ని, ఈ కేసులో A1గా మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ ని ఈ కేసులో A1 గా పెట్టారు. మొత్తం ఈ ముగ్గురిని ఈ రోజుతో విచారణ కంప్లీట్ అవుతుంది. ఈ ముగ్గురిని కలిపి మళ్లీ ఏసీబీ అధికారులు నోటీసులు ఇచ్చి మరొకసారి కూడా ముగ్గురిని విడివిడిగా విచారించారు. ఇప్పుడు మళ్లీ కలిపి కూడా విచారించే అవకాశం ఉన్నట్లు కూడా ఉన్నతాధికారులు చెప్తున్నారు. మరి ముగ్గురిని కలిసి విచారించిన తర్వాత వీరి వ్యత్యాసం అంటే గతంలో చెప్పినటువంటి పాయింట్స్ కి ఇప్పుడు మళ్ళీ ముగ్గురిని కలిపి విచారిస్తే ఏమైనా కొత్త పాయింట్స్ తెర మీదకి వస్తాయనేది కూడా ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. ఆ తరహాలోనే మరొకసారి ముగ్గురికి కలిపి విచారించడానికి మరొకసారి నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ కేసులో అటు ఏసీబీ అధికారుల వైపు విచారిస్తుంటే మరోవైపు ఈడీ అధికారులు సైతం ఇప్పటికే బెయిల్ రెడ్డి స్టేట్మెంట్ నమోదు చేసుకున్నారు. అటు అరవింద్ కుమార్ స్టేట్మెంట్ నిన్న నమోదు చేసుకున్నారు. మరోవైపు కేటీఆర్ ని ఈ నెల 16వ తారీఖున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు రావాలని ఇప్పటికే నోటీసులు సర్వ్ చేశారు. మరోవైపు ఫెమా యాక్ట్ నిబంధనల ఉల్లంఘన పైన ఓవైపు ఈడీ అధికారులు దర్యాప్తు చేస్తుంటే మరోవైపు ఏసీబీ అధికారులు మాత్రము ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ నిబంధనల ఉల్లంఘన పైన దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ కేసులో మరి ఇప్పటికే ముగ్గురికి పోయి ఉచ్చుబిగిస్తుంది. మరి ఈ కేసులో ఫర్దర్ గా అంతిమంగా లబ్ధి చేకూరింది, ఎవరికి లబ్ధి చేకూరింది అనే దానిపైనే ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతుంది. Sunil.
Okay Sunil, thank you.